అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని, పెన్షన్ పంపిణీ విధుల నుండి మినహాయించాలని, ఇతర సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఈ నెల ఇరవై మూడున అన్ని కలెక్టరేట్ల ఎదుట ధర్నాలు నిర్వహించాలని A P Anganwadi Workers and Helpers Union తీర్మానించింది. విజయవాడలోని బలోత్సవ భవన్లో యూనియన్ విస్తృత స్థాయి సమావేశం అధ్యక్షులు జి బేబీరాణి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ, మోదీ అధికారం చేపట్టి పదకొండేళ్లైనా అంగన్వాడీలు సహా ఏ రంగంలోని కార్మికులకు ఒక్క రూపాయి వేతనం పెంచలేదన్నారు. మరోవైపు కార్పొరేట్లకు పదిహేను లక్షల కోట్లు రుణమాఫీని కేంద్ర ప్రభుత్వం చేసిందన్నారు. కార్మిక చట్టాలను రద్దు చేసేందుకు లేబర్ కోడ్లను తెచ్చిందని చెప్పారు. కేంద్ర ప్రభుత్వ విధానాలకు నిరసనగా జూలై తొమ్మిదిన అంగన్వాడీలంతా సార్వత్రిక సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. కేంద్రం అడుగు జాడల్లోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా పది గంటలు పనిచేయాలని, మహిళలు రాత్రి వేళల్లో పనిచేయొచ్చని చట్టాలను సవరించారన్నారు. అంగన్వాడీలకు నలభై రెండు రోజులు సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీల ప్రకారం వేతనాలు పెంచాలని, లేకుంటే పోరాటాలు తప్ప మరో మార్గం లేదన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నాలుగేళ్లుగా కార్మికులు పోరాటం చేస్తున్నారని తెలిపారు. అంగన్వాడీలకు తల్లికి వందనం, ఇతర సంక్షేమ పథకాలు వర్తింప చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం ప్రదర్శించిందన్నారు. డిసెంబర్లో జరిగే ఆల్ ఇండియా సిఐటియు మహాసభలను విజయవంతం చేసే బాధ్యత అంగన్వాడీలపై ఉందన్నారు. ఇక యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సుబ్బయ్య మాట్లాడుతూ, నలభై రెండు రోజులు సమ్మె పోరాటంలో కొన్ని జీవోలు సాధించుకున్నామని చెప్పారు. అలాగే అంగన్వాడీలకు వేతనాలు పెంచకుండా, సంక్షేమ పథకాలకు అమలు చేయకుండా యాప్లతో పనిభారం పెంచుతున్నారని తెలిపారు. అంగన్వాడీలకు సంబంధం లేని పెన్షన్ల పంపిణీ విధులు అప్పగించి అదనపు వేతనం కూడా ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు చెప్పారు. సమావేశంలో తులాత తులాత ఇటీవల కాలంలో మృతి చెందిన అంగన్వాడీలకు సంతాపం తెలియజేశారు. ఈ సమావేశంలో యూనియన్ రాష్ట్ర నాయకులు ఎన్సిహెచ్ సుప్రియ, నాగశేషు, చంద్రవతి, కృష్ణవేణి, లక్ష్మీదేవి, రాజేశ్వరి, శ్రీదేవి, శివబారాణి తదితరులు పాల్గొన్నారు.